పండగ టైం దగ్గరకు వస్తుంది కదా, అసలే రాబోయే సంక్రాంతి పండుగ. మళ్ళా అందులోను సంక్రాంతి పండుగ అంటే మన తెలంగాణలో ఫస్ట్ చేసేది ఏంటిది? పిండి వంటలు. ఆ పిండి వంటల్లో కూడా ముఖ్యమైనది ఏంటిది? సకినాలు. సకినాలతో స్టార్ట్ అవుతుంది మన పిండి వంటల పని అనమాట. ఈ పిండి వంటలలో సకినాలు చేయడం అంటే అంత ఈజీ అయితే కాదు. సకినాలు చుట్టాలంటే కొంత కళాపోషణే ఉండాలి ఎవరికైనా సరే. నాకైతే ఆ కళాపోషణ లేదు. ఉన్నవాళ్ళు మాత్రం ఇట్లా బిజీగా ఉంటారనమాట. ఎవరికైనా చేయొచ్చింది అంటే వాళ్ళని అందరు పిలుస్తూనే ఉంటారు. మా ఊర్లో అయితే ఇట్లనే ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. ఇది మా పక్కింట్లో వేసే సకినాలు. నాకు తెలిసి ఇది ఏదన్నా కార్యక్రమానికి, సీమంతానికో లేకపోతే వండింపడే కార్యక్రమానికి అనుకుంటా వీళ్ళు చేసేది. కానీ చూడగానే నాకు ఎందుకో వీడియో తీయాలనిపించింది, అందుకే తీసాను. మా ఊర్లో అయితే సకినాలు చేసి ఇంత భారీగానే చేస్తారనమాట. కొద్ది కొన్ని అయితే చేయరు. ఇట్లా ఫస్ట్ వండింపడానికి కాబట్టి ఇంత పెద్ద పెద్దవి కూడా చేస్తారు చూడండి, ఎంత పెద్దగా చేస్తారో. మామూలుగా పండగ చేసుకునేటప్పుడు కూడా ఇంత పెద్దగా చేసేసి అందులో గౌరమ్మను పెట్టి ఫస్ట్ పూజ స్టార్ట్ చేసి తర్వాత సకినాలు అనేవి పోస్తారు. అన్నీ చేసిన తర్వాత కాలవడం స్టార్ట్ చేస్తారు. కానీ ఒకళ్ళ వల్ల అయితే కాదు చేయడం, ఒక ఇద్దరు ముగ్గురు అయితే కంపల్సరీ ఉంటారు. ఆ వచ్చిన వాళ్ళు ఆ బజార్లో అందరికి చేయడానికి చాలా బిజీగా ఉంటారనమాట. మీరు కూడా మీ ఊళ్ళో సకినాలు ఇట్లనే చేస్తారో లేదో ఒకసారి కామెంట్ చేయండి. సకినాలు నచ్చిన వాళ్ళు కూడా చిన్న కామెంట్ అయితే చేయండి. నచ్చితే కనుక ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching. మీ ఇంట్లో పండగ పనులు స్టార్ట్ అయినాయా లేదా, అండ్ మీకు ఏ పిండి వంటలు అంటే చాలా ఇష్టం, మీ ఇంట్లో ఏ పిండి వంటలు చేసుకుంటారనేది ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ కంటెంట్ నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఏ పిండి వంటలు మీకు నచ్చుతాయి, మీ ఇంట్లో ఏం చేసుకుంటున్నారు అనేది మాత్రం చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you so much అండి. ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.